china సరిహద్దు విషయంలో చాలాసార్లు Narendra modi మీద ఆరోపణలు వచ్చినాయి. china సరిహద్దులో ఏకంగా china సైన్యం వచ్చి గ్రామాలు నిర్మిస్తూ ఉన్నది, చాలా చోట్ల గ్రామాలను నిర్మించింది. కేవలం పోస్టులు దాటి రావడం కాదు, మన భూభాగంలోకి చొచ్చుకొని రావడం కాదు, ఏకంగా గ్రామాలనే నిర్మించిందని శాటిలైట్ చిత్రాలతో సహా బయట పెట్టినా కూడా ప్రతిపక్షాల మీద ఆరోపణలు వేసింది, ప్రతిపక్షాలను దేశద్రోహులు అన్నది, ఆ ఫోటోలు చూపెట్టి ప్రశ్నించిన వాళ్ళ దేశద్రోహులు అన్నది. కానీ అక్కడ మాత్రం చర్యలు తీసుకోలేదు. ఇట్లా చాలా ప్రాంతాల్లో china మన భూభాగంలోకి చొచ్చుకొని వచ్చింది. ఇప్పటివరకు ఈ 11 ఏళ్లలో చాలా ప్రాంతాల్లో china లోపలికి చొచ్చుకొచ్చింది, గ్రామాలు నిర్మించింది. సో ఇప్పుడు naravane ఒకడు ధైర్యం చేసి ఆ అంశాన్ని బయటపెట్టిండు. సో మరి ఇట్లాంటి ఇంకెన్ని ఘటనలు ఉన్నాయి, ఇట్లాంటి ఇంకెన్ని సంఘటనల్లో Narendra modi, rajnath singh వీళ్ళంతా కూడా సైలెంట్గా ఉండడం వల్ల మన భూభాగం కోల్పోయినాం మనం. మోడీ మాత్రమే దేశాన్ని రక్షిస్తాడు, దేశ భద్రతను కాపాడగలిగినటువంటి వ్యక్తి ఒక్కడే అని చెప్పి వీళ్ళు ఏదైతే ప్రచారం చేసుకుంటారో, మరి అట్లా ప్రచారం చేసుకున్నప్పుడు ఎందుకు ఈ ఘటన జరిగింది? ఎందుకు మన 20 మంది సైనికులు అక్కడ ప్రాణాలు కోల్పోయారు china సరిహద్దు? ఒకే ఘటనలో 20 మంది దారుణమైన చలిలో ఆ చల్లటి నీళ్ళలో పడిపోయి ప్రాణాలు కోల్పోయారు వాళ్ళు. కేవలం కొట్టిన దెబ్బలకు, అక్కడ కాల్పులు జరగలేదు, కేవలం వాళ్ళు చేతుల్లో ఉన్నటువంటి ఆయుధాలతో కొట్టినవి అవి, కాల్పులు జరిపినవి కాదు. కేవలం కర్రలు, ముళ్ళ కంచె లాంటి వాటితో కొట్టిన ఆ దెబ్బలకు ఆ చలి నీళ్ళలో పడి చనిపోయారు వాళ్ళందరూ. వాళ్ళ త్యాగం దేనికోసం మరి? దేశ రక్షకుడని మనం ఈయనను పొగుడుతా ఉన్నాం, ఆకాశానికి ఎత్తుతా ఉన్నాం. మరి దేశ రక్షకుడు చేస్తున్నది ఇది అని సాక్షాత్ ఒక ఆర్మీ చీఫ్ చెప్పిండు. ఎవరో కాదు, బయటి వ్యక్తులు కాదు, ఇంకొకరు కాదు, ప్రతిపక్షాలు కాదు చెప్పింది. ఏకంగా ఆర్మీ మాజీ చీఫ్ చెప్పిండు. చాలా రోజుల పాటు ఆర్మీ చీఫ్గా ఆర్మీ వ్యవహారాలు అన్నటువంటి చూసిన వ్యక్తి చెప్పిండు.